Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిన్న చిన్న సింపుల్ టిప్స్ అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ మనకి ఈ సీజన్లో బాగా దొరుకుతున్నాయి కదా. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి చాలామంది తినడానికి ఇది చప్పగా ఉంటుంది, ఎంతో కొంత టేస్ట్ అనేది లేకుండా ఉండటం వల్ల ఇది తినడానికి చాలా మంది ఇష్టంగా తినరు.
ఇష్టపడరు.
ఈ ఫ్రూట్ని మనము కొంచెం తీగ చేసుకుని తినొచ్చు. చాలా రకాలుగా మనకి హెల్త్కి సంబంధించి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఫ్రూట్ అనేది తప్పకుండా మనము అందరం కూడా తీసుకోవడానికి చూడాలండి. ఈ ఫ్రూట్ అనేది మనకి ఎంతో కొంత చప్పగానే ఉంటుంది కాబట్టి ఇలా మనం డ్రాగన్ ఫ్రూట్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని మనకి తేనె ఉంటుంది కదా, ఈ తేనెను ఇలాగా కొద్దిగా మనం డ్రాగన్ ఫ్రూట్ ముక్కలన్నిటికీ కూడా ఇలా కలిసేలాగా కొద్దిగా తేనె ఇలా పై పైన అప్లై చేసి తర్వాత డ్రాగన్ ఫ్రూట్ ముక్కలు కనుక తిన్నట్లయితే మనకి ఈ ముక్కలు తీయగా ఉంటాయి. దాంతో మనం తినడానికి కూడా ఇష్టపడతాము. పిల్లలు కూడా తీయగా ఉంటాయి కాబట్టి ముక్కలు పెట్టినప్పుడు ఈజీగా తినేస్తారు. తేనె మనకి హెల్త్కి చాలా మంచి పని చేస్తుంది అనేది మనకి తెలిసిందే కదా. అలాంటప్పుడు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి డ్రాగన్ ఫ్రూట్ను మనము పక్కన పెట్టేయకుండా ఇలా తీయగా చేసుకుని తినొచ్చండి. ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ఫ్రూట్ని తిని చూడండి. ప్రతిసారి కూడా మీరు డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకున్నప్పుడు ఇలాగే తింటారండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా తర్వాత టిప్ అండి, మనము చపాతీలు ఎక్కువగా చేసుకుంటూనే ఉంటాం కదా. ఇలా చపాతీలు అనేవి మనం చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొంతసేపటికే అవి గట్టిగా అయిపోయి మళ్ళీ మనం తినాలంటే అవి మన పంటికి నలగక చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు కానీ ఇంట్లో పెద్ద వయసు వాళ్ళు కానీ ఉన్నప్పుడు ఈ చపాతీలు తినాలంటే అవి గట్టిగా అయిపోయినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలా కాకుండా చపాతీలు పొద్దున్నే చేసుకున్నా కూడా సాయంత్రం వరకు కూడా మెత్తగా ఉండి పిల్లలు కూడా తినడానికి ఇంకా పెద్ద వయసు వాళ్ళు కూడా తినడానికి ఉండేలాగా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా మనం చపాతీ పిండి ఎంత కావాలో అంత ఒక బౌల్లో వేసుకుని అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల వరకు కుకింగ్ ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో ఒక గ్లాసుడు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకుని ఆ వాటర్ అంతా కూడా మరగ కాచుకోవాలండి. కొంచెం బాగా మరిగినట్లయితే మనకి చపాతీలు అనేవి చాలా మృదువుగా వస్తాయి. ఇలా మరిగినటువంటి వాటర్ని ఇప్పుడు ఈ పిండిలో వేసుకుని మనకి కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, ఒక ముద్దలాగా వచ్చేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకి చపాతీ ముద్ద అనేది నీళ్ళతో ఇలా ఒత్తినట్లయితే మనకి ఇలా మెత్తగా ఉండాలండి. మనం ఇది నానబెట్టకపోయినా పర్వాలేదు, లేదంటే మనకి ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోతుంది. మేము వేడి నీళ్ళు పోసి పిండిని కలుపుకున్నాం కాబట్టి మనకి చపాతీ పిండి అనేది నానాల్సిన అవసరం అస్సలు ఉండదండి. తర్వాత పిండిని కొద్దిగా ఇలా ఉండలాగా చేసుకుని తర్వాత ఇలా చపాతీని చుట్టూ తిప్పుతూ చాలా పలచగా వస్తుందండి. ఇలా చపాతీని మనం తిప్పుతూ చేసినట్లయితే మనం వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల చపాతీ అనేది చాలా పలచగా వస్తుందండి. చూడండి, ఇలా చపాతీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పెనం మీద మనం బాగా పెనం కాలిన తర్వాత ఈ చపాతీని వేసి రెండు వైపులా కూడా మనం ఇలా తిప్పుతూ కాల్చినట్లయితే మనకి చపాతీ అనేది చాలా మృదువుగా వస్తుంది. ఇందులో మనము ఆయిల్ వేసి ముందుగానే కలుపుకున్నాం కదండి పిండిలో, అందువల్ల మనకి చపాతీ మీద మళ్ళీ ఎక్కువగా ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. లేదంటే ఒకటి రెండు చుక్కలు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేడి నీళ్ళు కలుపుకోవడం వల్ల చపాతీలు అనేవి చాలా మృదువుగా ఎక్కువసేపు కూడా మెత్తగా ఉంటాయండి. ఇలా చేసుకున్నాం కదా చూడండి, చపాతీ అనేది ఎంత పల్చగా మృదువుగా వచ్చిందో మీరే చూస్తున్నారు చూడండి. చన్నీళ్ళు పోసి పిండి కలిపితే చపాతీలు గట్టిగా వస్తాయండి. అలా కాకుండా ఇలా వేడి నీళ్ళతో పిండి కలుపుకొని చపాతీలు చేసుకుంటే చాలా మృదువుగా కూడా ఉంటాయి. ఇలా తయారు చేసుకున్నటువంటి చపాతీలు మనము ప్రయాణాలప్పుడు ఏదైనా జర్నీస్కి కానీ లేదంటే టూర్లకు కానీ పిక్నిక్ అలాంటివి వెళ్ళినప్పుడు ఇలా చపాతీలు చేసుకుని తీసుకువెళ్తే మనకి చపాతీలు అనేవి మెత్తగా ఉంటాయండి. గట్టి పడిపోకుండా చాలా మృదువుగా సుతి మెత్తగా ఉంటాయి. చూడండి, ఇక్కడ మీకు చపాతీని ఇలాగా ఉంచి చూపిస్తున్నాను చూడండి. చపాతీలు అనేవి ఎంత మెత్తగా ఉన్నాయో ఇలా ఒత్తి చూపిస్తున్నాను చూడండి. చపాతీలు చాలా మెత్తగా ఉన్నాయి చూడండి. చపాతీలు కనుక తయారు చేస్తే మెత్తగా ఉంటాయన్నమాట. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ అనేవి మనము ఎక్కువగా ఇలా ఖర్జూర పళ్ళు అలాంటివి కొనుక్కున్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, ఈ బాక్సులు కూడా మనం వేస్ట్ అని పారేస్తాము. ఇందులో వాడుకున్న తర్వాత ఇవంతా కూడా మనం వేస్ట్ అని పారేస్తాం. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా మార్కర్ పెన్ తోటి one inch one inch gap తోటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా ఆపోజిట్ సైడ్లో కూడా మనము బాక్స్కి ఇలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నటువంటి మార్కింగ్ చేసుకున్నటువంటి ఈ భాగాన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకుని వేడి చేసి మనము ఇలా కింది వరకు కూడా బాక్స్కి కింది వరకు కూడా ఇలా one inch one inch gap తోటి మనము కిందికి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఇలా రెండు వైపులా కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఇలాగా చాకుతోటి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇలా కట్ చేసుకున్నటువంటి పీసెస్ ఉన్నాయి చూడండి, వీటిల్ని ఒకటి విడిచిపెట్టి పక్కనున్న దాన్ని ఇలాగా కిందికి వంచుకోవాలండి. ఇలా కిందికి వంచుకున్నాం కదా, ఇప్పుడు మనము వీటిని ఆ కిందికి వంచుకున్న వాటిని కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేసేసి వాటిని తీసేయాలి. ఇలా తీసేసినట్లయితే మనకి ఇప్పుడు మధ్యలో తీసేసిన ప్లేస్ అంతా కూడా ఖాళీగా ఉంటుందండి. అలా బాక్స్కి రెండు వైపులా కూడా అలాగే మనము మధ్యలో చిన్న చిన్న పీసుని ఇలా చూపిస్తున్నాను చూడండి వీడియోలో క్లియర్గా. ఇలా కట్ చేసి తీసేసేయాలి. ఇలా తీసేసినట్లయితే మనకి బాక్స్ అనేది ఈ విధంగా రెడీ అవుతుందండి. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా బెండ్ చేసుకోవాలి వెనక్కి. ఇలా బెండ్ చేసుకుని అంత లెక్క కూడా ఇలాగా మనము కత్తెరతో ఇలా కట్ చేసి తీసేయాలండి. ఇలాగే బాక్స్కి రెండు వైపులా కూడా ఇలా తీసేయాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇలా తీసేసిన తర్వాత మనకి బాక్స్ అనేది ఇప్పుడు ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ బాక్స్ని ఎందుకు ఉపయోగిస్తామనేది కూడా చెప్తానండి. మనము టిఫిన్ తినే ప్లేట్లు కానీ లేదంటే చిన్న చిన్న ప్లేట్లు కానీ ఒక దాంట్లో ఒకటి వేసేసి అలా పక్కన పెట్టేసుకుంటూ ఉంటాం కదా. అలమరలో మనం పెట్టుకున్నప్పుడు అలమర అనేది చాలా ఎక్కువ ప్లేస్ అనేది ఆక్యుపై చేస్తుంది. అలా కాకుండా ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈ బాక్స్లో ఇలా ప్లేట్లు అనేవి పెట్టుకుని ఇలాగా మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చండి. టిఫిన్ తిన్నప్పుడు మనం ఈ ప్లేట్లు అనేవి తీసుకుని వాడుకోవడానికి కూడా ఇది స్టాండ్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనకు నచ్చినటువంటి ప్లేట్లన్నీ కూడా ఇలా మనము స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చు. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ బాక్స్ అనేది కొంచెం గట్టిగానే ఉంటుంది కాబట్టి మనం ప్లేట్లు పెట్టినప్పుడు మనకి ఇది స్టాండ్ లాగా నిలబడి ఉంటుందండి. అంతేకాకుండా దీనికి మనకి ఇలా వైట్ కలర్ నచ్చకపోతే మనకు నచ్చిన కలర్ ఏదైనా సరే వేసుకొని మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ అనేవి మనం ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నప్పుడు, బిర్యానీస్ తెచ్చుకున్నప్పుడు, లేదంటే స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు మనకి ఇలాంటి డిస్పోజబుల్ బాక్సులు అనేవి వస్తాయి కదా. ఈ బాక్సులన్నీ కూడా మనము వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక బాక్స్ని తీసుకుని దాని మీద ఉన్నటువంటి మూతను తీసేసి తర్వాత ఇలా మనకి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వేస్ట్ వాటర్ బాటిల్స్, వాటి క్యాప్స్ రెండు తీసుకోవాలి. తర్వాత వాటికి ఇలాగా పైభాగాన డబల్ సైడెడ్ టేప్ అని దొరుకుతుంది కదండి మనకి, ఆ టేప్ని ఇలా తీసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ బాటిల్స్కి పైభాగాన్ని అంటించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అంటించుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఆ డిస్పోజబుల్ బాక్స్ లోపల భాగంలో ఇలా మూతల్ని ఇలా సెట్ చేసుకోవాలండి. అంటే ఒకటి పైన ఒకటి కిందన మధ్యలో రెండించుల గ్యాప్ తోటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అంటించుకోవాలి. తర్వాత ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే మనము సోప్ అనేది సోప్ బాక్స్లో పెట్టేసి మనం వాడుతూ ఉంటాం, లేదా ఏదైనా గిన్నెలో వేసుకుని వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు సోప్ అంతా కూడా కరిగిపోయి ముద్ద ముద్దగా అయిపోతుంది. వాడిన ప్రతిసారి కూడా మనకి ఇలాగే సోప్ అనేది ముద్దగా అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి, బాక్స్లో కనుక మనం సోప్ పెట్టుకున్నట్లయితే మనకి సోప్ అనేది ఒకవేళ తడిచిపోయి ముద్దగా అయిపోయినా కూడా ఆ సోప్ అనేది అందులోనే పడుతుంది. తర్వాత మళ్ళీ దాన్ని మనం తిరిగి యూజ్ చేసుకోవచ్చు. సోప్ అనేది మెయిన్గా మనకి తడవకుండా ఉంటుంది. ఇది ఒక సోప్ బాక్స్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మనము బట్టలు ఉతికే సోపుని పెట్టుకోవచ్చు, లేదంటే మనం గిన్నెలు కడిగేటప్పుడు ఉపయోగించే సోపులాగా కూడా ఇందులో యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనము అరటిపళ్ళు తెచ్చుకుంటే అరటిపళ్ళు తినడానికే కాదండి, మనం ఫేస్ కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఫేస్ అనేది మంచి షైనింగ్గా మనకి బ్యూటీ పార్లర్లో మనం ఫేషియల్ చేయించుకున్నప్పుడు ఎలా అయితే మనకి షైనింగ్ వస్తుందో, అంతేకాకుండా కాంతివంతంగా ఉంటుందో అలా తయారు చేసుకోవచ్చు అండి. అరటిపండు తీసుకుని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మనము స్పూన్తో కానీ ఇలాగా ఫోర్క్ స్పూన్తో కానీ మెదిపినట్లయితే మనకి ఈజీగా మెత్తని పేస్ట్ లాగా అయిపోతుందండి. తర్వాత అందులో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులోనే మనకి తేనె ఉంటుంది కదా, ఆ తేనె కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇదంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి.
తర్వాత పచ్చిపాలు ఉంటాయి కదండి, కాయినటువంటి పాలు, పచ్చిపాలు ఉంటాయి కదా, పచ్చిపాలు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇదంతా మిశ్రమంలాగా మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఫేస్ కనుక అప్లై చేసుకుని ఇలాగ మనము మునివేళ్లతో సర్క్యులర్ మూమెంట్స్ ఇచ్చుకుంటూ మనం కనుక ఫేస్ని ఇలా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫేస్ ఫేస్ మీద ఉండేటటువంటి డెడ్ స్కిన్ అనేది పోయి మనకి ఫేస్ అనేది మంచి గ్లో వస్తుందండి, కాంతివంతంగా కూడా ఉంటుంది. ఇందులో వేసిన పచ్చిపాలు ఇంకా అరటిపండు అనేది మనకి ఫేస్కి చాలా బాగా మృదుత్వాన్ని తీసుకొస్తాయి. అంతేకాకుండా మంచి మాయిశ్చరైజర్గా పనిచేసి మనకి ఫేస్ మీద తేమ శాతాన్ని అనేది పెంచుతుందండి. అంతేకాకుండా పసుపు కూడా మనకి యాంటీబ్యాక్టీరియల్గా పనిచేసి మొటిమలు మొటిమల వల్ల ఏర్పడిన మచ్చలు అనేవి కూడా రాకుండా చేస్తాయి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక్కసారి కనుక చేశారంటే చాలండి, మంచి గ్లోయింగ్ ఉన్నటువంటి స్కిన్ అనేది మీ సొంతం అవుతుంది. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి ఫేషియల్ చేయించుకోకుండా ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ప్యాక్ను తయారు చేసుకుని వాడామనుకోండి, మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్గా, కాంతివంతంగా, అంతేకాకుండా ఇంకా మృదువుగా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా మీరు ఫేస్ మీద అప్లై చేసుకుని చూడండి. ప్యాక్ అప్లై చేసినటువంటి హ్యాండ్కి చేయనటువంటి హ్యాండ్కి తేడా మీరే చూస్తున్నారు కదా. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి మనం ఇలా టీ పెట్టుకుంటూనే ఉంటాం కదా. ఇలా టీ పెట్టుకున్న తర్వాత టీ వడకట్టి ఆ వడపోసినటువంటి టీ పొడి అంతా కూడా వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి, మీ గిన్నెలు అనేవి ఎంత బాగా క్లీన్ అవుతాయో మీరే చూస్తారు. ఇలా వడకట్టి పక్కన పెట్టుకున్నటువంటి ఈ టీ పొడి ఉంది కదా, దీన్ని ఇలా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ ఇలా వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనకి గిన్నెలు తోమే సోప్ ఉంటుంది చూడండి, ఆ సోపును కానీ లేదంటే విమ్ లిక్విడ్ని కానీ లిక్విడ్ జెల్ కూడా వాడుతూ ఉంటాం కదా, అది కానీ ఇలా కొద్దిగా వేసుకోవాలి. ఈ టీ పొడిలో ఇదంతా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఎందుకు ఉపయోగిస్తామనేది చూద్దామండి. మనము వారంలో ఒకసారి ఎక్కువగా నాన్ వెజ్ వండుకుంటూ ఉంటాం కదా, మనము ఫిష్ కానీ లేదా రొయ్యలు కానీ కూడా ఎక్కువగా వండుకుంటూనే ఉంటాము. అలాంటప్పుడు మనము ఫిష్ కర్రీ కానీ లేదంటే మనం ప్రాన్స్ కర్రీ కానీ వండుకున్నప్పుడు ఇల్లంతా కూడా మనం వండేటప్పుడు ఒక రకమైనటువంటి వాసన, అంటే నీచు వాసన అనేది వస్తూ ఉంటుంది కదా. ముఖ్యంగా చేపలు అనేవి వండినప్పుడు మనకి ఇల్లంతా కూడా నీచు వాసన చాలా ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా గిన్నెల్లో చేపలు రొయ్యలు అలాంటివి వేసి కడిగి తర్వాత మనము ఆ వాటర్ అంతా కూడా ఇలా సింక్లో వంపుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు సింక్ అంతా కూడా మనకి నీచు వాసన అనేది వస్తుంది. అంతేకాకుండా గిన్నెలు కూడా నీచు వాసన అనేవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, టీ పొడిలో సోప్ వేసి పెట్టుకున్నాం కదా, దీంతో కనుక మనము గిన్నెలు కనుక తోమేమనుకోండి, మనకి గిన్నెలు అనేవి నీచు వాసన రాకుండా ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి, ఇక్కడ నేను ఈ టీ పొడి కలిపినటువంటి సోప్ తోటి గిన్నెలు వాష్ చేసి చూపిస్తున్నాను. గిన్నెలు అనేవి ఎంత నీట్గా వచ్చినాయో. రోజు కూడా ఇలా తోమని చెప్పట్లేదండి. ఎప్పుడైనా మనము చేపలు కానీ రొయ్యలు కానీ వండుకున్నప్పుడు అదే టైంకి మనము చుట్టాలు కానీ బంధువులు కానీ లేదంటే ఫ్రెండ్స్ని కానీ భోజనాన్ని పిలిచినప్పుడు ఇల్లంతా కూడా నీచు వాసన వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా గిన్నెల్ని వీటితో కడిగి శుభ్రం చేసామనుకోండి, మనకి ఇల్లంతా కూడా నీచు వాసన రాకుండా గిన్నెలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి, ఇక్కడ వాష్ చేసి చూపిస్తున్నాను. గిన్నెలు అనేవి జిడ్డు లేకుండా నీట్గా క్లీన్ అవుతాయి. టీ పొడి అనేది మనకి మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇలా వడకట్టినటువంటి టీ పొడిని మళ్ళీ ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి.
ఈ సోప్ కలిపినటువంటి టీ పొడితో కనుక గిన్నెలు తోమామనుకోండి, మనకి అస్సలు గిన్నెలు అనేవి నీచు వాసన రావన్నమాట. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇక్కడ కీ చైన్ నుంచి తాళాలు అనేవి ఒక్కొక్కసారి మనకి కీ చైన్ పోవటం వల్ల తాళాలు సెపరేట్ అయిపోతాయి. ఈ తాళం అనేది మనకి ఇలా కీ చైన్ లేకపోవటం వల్ల మనకి తాళం అనేది ఎక్కడెక్కడో పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. అంతేకాకుండా మనకి ఇలా బ్యాగుల్లో వేసుకున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి తాళం అనేది మళ్ళీ మనకి కనపడక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. హ్యాండ్ బ్యాగులు ఎక్కడుందో కూడా మూల మూల వెతుకుతూ ఉంటాము. అలాంటప్పుడు కీ చైన్ లేకపోయినా సరే సింపుల్గా మనము ఇలా తాళం గుత్తికి మనం కీ చైన్ లాగా ఈ రబ్బర్ బ్యాండ్ వేసుకుని వాడుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకుని ఇలా మనము తాళం గుత్తికి కనుక ఇలా కొంచెం ముడిలాగా ఇలా వేసుకున్నామనుకోండి, మనకి కీ చైన్ అనేది వాడుకోవడానికి చాలా సులువు అవుతుంది. అంతేకాకుండా దీన్ని మనం ఒక మేకుకు తగిలించుకుని కూడా వాడుకోవచ్చు. ఇక్కడ రబ్బర్ బ్యాండ్ అనేది ఒక కీ చైన్ లాగా వేసుకున్నామన్నమాట. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనము సింగిల్గా కీ అనేది ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తాళం అనేది మళ్ళీ మనం వెతుక్కోవాల్సిన అవసరం అస్సలు ఉండదండి. ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, చూడండి మనకి ఆముదం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి మనకి తెలిసిందే కదా. ముఖ్యంగా మనకి ఆముదం అనేది తలకు రాసుకుంటే జుట్టు బాగా పెరగటమే కాకుండా జుట్టు అనేది ఒత్తుగా మారటము, నల్లబట్టము జరుగుతుందనేది తెలిసిందే కదా. అలాంటప్పుడు ఆముదం అనేది మనం డైరెక్ట్గా తలకు రాసుకున్నట్లయితే మనకి చాలా జిడ్డుగా అనిపించి చాలామంది రాసుకోవడానికి ఇష్టపడరు కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేశారనుకోండి, ఆముదం అనేది మనము తలకు రాసుకున్నా కూడా జిడ్డుగా లేకుండా ఆముదము తలకు అప్లై చేసుకోవచ్చు. ఏం లేదంటే ఒక బౌల్ తీసుకుని అందులో మనం కొద్దిగా అంటే మనకి ఎంత అవసరం పడుతుందో అంతవరకు ఇలా ఆముదం వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్లు ఆముదం వేసుకున్నాను. తర్వాత అందులో మనకి కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఇలాగా ఆముదంలో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కొబ్బరి నూనె ఆముదము కలిపి మనం హెయిర్ కనుక అప్లై చేసుకుంటే మనకి జిడ్డు అనేది అస్సలు ఉండదన్నమాట. మనము రెండు గంటలు పెట్టుకున్నా కూడా మనకి ఇది తలకు పట్టినప్పుడు మనకి ఆముదం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత మన కుదుళ్ళకు కనుక ఈ ఆయిల్ని అప్లై చేసి ఒక గంట తర్వాత తలస్నానం చేసినట్లయితే మన జుట్టు అనేది పట్టుకుచ్చులాగా మారుతుంది. అంతేకాకుండా జిడ్డు అనేది అస్సలు ఉండదు కాబట్టి మనం ఎంతసేపు తలకాయలు పెట్టుకున్నా కూడా మనకి అస్సలు చిరాకు అనేది ఉండదండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇదేనండి వాళ్ళ వీడియోలో ఉన్న టిప్స్. ఈ టిప్స్ అన్ని కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.